Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో సన్నవడ్లకు బోనస్ డబ్బులు రైతులకు చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎల్లారెడ్డిపేట మండల బీజేపీ అధ్యక్షులు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వరి ధాన్యానికి క్వింటాలకు 500 బోనస్ ఇస్తానని గద్దెనెక్కిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సన్నవడ్లకు ఇస్తామని రైతులను ఏమార్చిందని, అయినను ఇప్పటికీ రైతులకు సన్నవడ్లకు బోనస్ డబ్బులు చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ తక్షణమే రైతులకు బోనస్ డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నాల తిరుపతి రెడ్డి, చందుపట్ల లక్ష్మారెడ్డి, దాసరి గణేష్, నంది నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జెండా అన్నా, జెండా పైకి.
ఇప్పుడే లేదు. మాకు అవసరం లేదు సార్, కూర్చున్నాడు. మాకు అవసరం లేదు సార్. పండుగ ఎవరు భరోసా ఇస్తారు?
మరి రైతుల ఖాతాలలో 3 ఏళ్ళు జరిగినా కానీ ఇప్పటి వరకు రైతుల ఖాతాలో ఒక్క రూపాయి కూడా వేయలేదు. మరి ఈరోజు రైతేడిచిన రాజ్యం, ఎద్దేడిచిన వ్యవసాయం రాష్ట్రానికి అరిష్టం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులైన ముఖ్యమంత్రి గారు మరి రైతుల ఖాతాలో వెంటనే బోనస్ పైసలు వేయాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు రేషన్ షాపుల దగ్గరికి పోయి మరి మేము సన్నం బియ్యం ఇస్తున్నాము మేమని ఫోటోలకు ఫోజు ఇస్తూ గప్పాలు కొడుతున్న ఈ మంత్రులు, ఈ నాయకులు మరి సిగ్గుండాలా మీకు? ఇవాళ మరి సన్నం బియ్యం ఇస్తున్నాం మంచిదే, మరి ఆ సన్నం బియ్యం పండించిన రైతులకు మీరు ఎందుకు బోనస్ ఎత్తలేరని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని వెంటనే రైతుల ఖాతాలలో బోనస్ పైసలు జమ చేయాలని, లేని ఎడల రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన కొట్లాడుతూ మేము జంతు దూరమైన పోదామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో రైతులకు మద్దతుగా ఇక్కడ మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వము రైతులకు రాజును చేస్తా అని చెప్పి రైతులను నట్టేట ముంచేస్తుంది. ఈ రోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో 22 కేంద్రాలలో 32,795 క్వింటాల ధాన్యం పండిస్తే ప్రభుత్వం వారికి చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఇంతవరకు ఇప్పుడు ప్రభుత్వం 1,65,87,500 కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది. కానీ వాటికి చెల్లించకుండా వాటిని నిర్వీర్యం చేస్తూ రైతులను మోసం చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమంటారు, ఇక్కడ వాళ్ళు ఏమంటారు, తూకంలో 40 కిలోలు మాత్రమే పెట్టినామని చెప్పుకుంటారు. కానీ అక్కడ 40 కిలోలు కాదు, 42 కిలోలు పెట్టి ఆ విధంగా కూడా రైతులని మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేటా ముంచిన ప్రభుత్వం కాబట్టి రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించి రైతులకు 500 బోనస్ చెల్లించే వరకు భారతీయ జనతా పార్టీ ఊరుకునే ప్రసక్తి లేదని ఈ రోజు హెచ్చరించడం జరుగుతుంది.
అధికారంలోకి వచ్చి రైతులకు 500 బోనస్ ఇస్తానని సన్న రకానికి ఇప్పటివరకు ఇవ్వకపోవడం శోచనీయం. రైతులందరూ వడ్లకు ధర మద్దతు ధర ఇవ్వకుండా 500 బోనస్ ఇవ్వనందుకు రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. రాను రోజుల్లో ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్వహిస్తామని, బోనస్ ఇచ్చే వరకు మేమందరం ధర్నా రాస్తారోకో చేస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఈరోజు రైతుల కోసం 500 బోనస్ ఇస్తా అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ మాటలు చెప్పి ఇలా మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఇవాళ దొడ్డు వడ్లకు సన్న వడ్లకు కలిపి వడ్లు అని చెప్పేసి ఇవాళ 500 బోనస్ ఇస్తానన్నారు. కానీ మళ్ళీ గద్దెనెక్కిన తర్వాత ఓన్లీ సన్న వడ్లకే నేను 500 బోనస్ ఇస్తానన్నారు. సన్న వడ్లకే 500 బోనస్ ఒక పంట ఇచ్చేసి మిగతా పంట ఇప్పుడు గత 3 నెలలు అవుతుంది, ఇప్పుడు వడ్లు పోయి సన్న వడ్లు పోయి ఇంతవరకు కూడా బోనస్ కూడా ఇవ్వలేరు అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మాయ మాటలు చెప్పి ఇలా రైతులు ఆలోచన చేయాలి. మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఇలా సిగ్గు తెచ్చుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే అడుగుతున్నా, ఇలా గద్దెనెక్కుడు ఇలా మాయ మాటలు చెప్పి 6 గ్యారంటీల పేరు మీద ఇలా నువ్వు గద్దెనెక్కినావు తప్ప ఇవాళ నువ్వు ఏదో మాయ మాటలు చెప్పి ఇలా రైతులు రేపు ప్రజలు నిన్ను తిప్పికొట్టే ఈ స్థానిక ఎలక్షన్లలో ఇలా నిన్ను తిప్పికొట్టి ఇలా నీకు గుణపాఠం చెప్తారు నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ఇలా ప్రతిపక్షంగా నిర్వహిస్తుంది. ఇంతవరకు కూడా ఏ ఒక్క సమస్య కూడా ఇదే రోడ్డు మీద కూర్చుండి ప్రతి సమస్య కూడా ఏ సమస్యను కూడా ఇంతవరకు ఇవాళ జిల్లా నాయకులు ఉన్నాడు, ఇంత ఉంటాడు చోటా మోటా లీడర్ గాడు, వాడు ఇంతవరకు కూడా ఒక్కసారి వచ్చి కూడా ఇవాళ నేను స్థానిక సమస్యల పైన ఇవాళ రైతుల పక్షాన ఇంతవరకు కొట్లాడిన ప్రభుత్వం ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. ఇలా ఈ బీజేపీ, ఇలా మా నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఇవాళ మా బండి సంజయ్ అన్న ఇవాళ ఎంపీగా ఉన్నారు. ఇవాళ ప్రతి దానికి కూడా మేము కొట్లాడి ఇవాళ ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజల కోసమే పోరాడుతాం, ప్రజా సమస్యలు తీరేదాకా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి.
500 బోనస్ ఇస్తుందని చెప్పి పోయినసారి వేసినాం, పోయినసారి ఇచ్చిరు. ఒక్కటేసారికి మీ మాట మీద నిలబడకపోతే మీరు ఎట్లా అన్నట్టు ఏమన్నట్టు? మీ ప్రభుత్వం ఇదేనా మీ ప్రభుత్వం తీరు? రైతులు ఇప్పుడు 3 నెలలకు కావస్తుంది, అయినా కూడా ఇంకా 500 బోనస్ వేయలేరు. అంటే ఎంత దుర్మార్గం ఇది.
లోగోలున్నాయి, లోగోలున్నాయి, తీయద్దు.
మేము అట్లా అనుకునేది సన్నపట్లు వేయకపోతుంటాము కదా, సన్నపట్లు వేసి ఇప్పుడు 3 నెలల నుంచి మేము నష్టమై దొడ్డు వడ్లు వేసుకునేది మాకు ఎక్కువ రాకపోతుండేనా మద్దతు ధర?
లోగోలు లోగోలు పెట్టినాం కదా, లోగో లేకపోతే ఏం కాదు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధరతో పాటు 500 బోనస్ ఇస్తా అన్న మాట నువ్వు నిలబెట్టుకోవాలి రేవంత్ రెడ్డి. ఈరోజు మా బీజేపీ మహిళా మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా రైతుకు అన్యాయం జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఈ రోజు నుంచి దేనికైనా కూడా 6 గ్యారంటీలు అని చెప్పి మహిళలకు కూడా ఎన్నో హామీలు ఇచ్చి నువ్వు గద్దెనెక్కినవి అలా, కానీ ఈ గద్దెను దించేదాకా మేము ఊరుకునేది లేదు. అందుకే నువ్వు స్థానిక ఎలక్షన్లు పెట్టడానికి నువ్వు ఎంత భయపడుతున్నావు, ఎట్లాగో గెలవమన్న ఉద్దేశంలో నీ మీద ఎట్లాగో వ్యతిరేకత వచ్చిందన్న విషయం మీద నువ్వు ఈరోజు స్థానిక ఎలక్షన్లు పెట్టడానికి భయపడుతున్నావు. 1.5 సంవత్సరం అవుతుంది ఇప్పటికీ పరిపాలన అయిపోయి, మన గ్రామ పంచాయతీ పరిపాలన అయిపోయి 1.5 సంవత్సరాలు కావస్తుంది. గ్రామాల అభివృద్ధి కుంటుపడుతుంది. అయినా కూడా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? స్థానిక ఎలక్షన్లు పెట్టడానికి ఎప్పుడైనా జరిగిందా? సంవత్సరంన్నర ఎప్పుడైనా ఎలక్షన్స్ ఆపావా? ఎందుకు భయపడుతున్నావు? ఈరోజు నువ్వు రైతులకు ఖచ్చితంగా 500 బోనస్ ఈ వారం 10 రోజుల పట్ల ఇయ్యాలి. పెన్షన్లు ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఎంతమంది మహిళలను మోసం చేస్తున్నావు? గృహలక్ష్మి అని చెప్పి అదని చెప్పి ఒంటరి మహిళ అని ఇదని అదని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను మేము ఇస్తున్నామని చెప్పుకుంటున్నాం. నీకు సిగ్గులేదా? ఈ రోజు మేము మహిళా మోర్చా తరఫున ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని ఈ రోజు. అట్లాగే అక్కడ సన్న బియ్యం ఇస్తున్నాం 6 కిలోలు అని చెప్పి 1 కిలో మాత్రం మీరు ఇచ్చుకుంటే 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అయినా కూడా మేము మీరు ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటే ఇలా రైతులను ఎంత నష్టం చేస్తున్నారు మీరు? ఇదన్నీ అడగడానికి ఎవరు లేరనుకుంటున్నారా? ప్రతిపక్షంగా మేము అడుగుతున్నాం, బీజేపీ తరఫున మహిళా మోర్చా తరఫున అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు 500 బోనస్ ఈ వారం 10 రోజుల పట్ల మేము డిమాండ్ చేస్తున్నాం ఇవ్వాలని. మా మహిళా మోర్చా. జై హింద్, జై భారత్.
మేము సన్నబాట్లు పెట్టారంటే మేము దొడ్డు వాట్లు పెట్టకుండా సన్నబాట్లు పెడితే 100 క్వింటాల వడ్లు ఇస్తే ఇప్పటి వరకు మాకు ఇంకా బోనస్ రాలేదు. అవి దొడ్డి పెట్టుకున్నా అంటే ఇంకా మాకు ఒక 10 క్వింటాలు ఎక్కువ వచ్చేది. సన్న పెడితే మాకు అవి తక్కువ వచ్చింది. అవి బోనస్ ఇస్తారేమంటే బోనస్ ఇప్పటి వరకు లేదు. మేము దాన్ని ఆరోగ్య అదండి పంట రీత్యా నష్టపోయినందుకు బోనస్ వస్తుందని మేము అనుకుంటే బోనస్ ఇప్పటి వరకు ఇంకా వచ్చలేదు.
ఎన్ని క్వింటాలు ఉన్నాయి?
100 క్వింటాలు.